ప్రేమ, సహజీవనం పేరుతో యువత తీసుకుంటున్న నిర్ణయాలు తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. ప్రేయసి మీద అనుమానంతో ఆమెను దారుణంగా చంపి శవాన్ని మాయం చేసే క్రమంలో డెడ్ బాడీని బ్యాగులో పెట్టుకుని వెళ్తూ మధ్యలో సెల్ఫీ దిగుతూ తన పైశాచికత్వాన్ని చాటుకున్నాడు ఓ యువకుడు. యువతి తల్లి ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇన్స్టాగ్రామ్లో చిగురించిన ప్రేమ చివరకు విషాదంగా ముగిసింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. కాన్పూర్కు చెందిన సూరజ్ కుమార్ ఉత్తమ్, ఆకాంక్ష కొంతకాలంగా సహజీవనం చేస్తున్నారు. ఆకాంక్ష వేరే వ్యక్తితో మాట్లాడుతుందని అనుమానం పెంచుకున్న సూరజ్ ఆకాంక్షను నిలదీశాడు. ఈ విషయమై జూలై 21న ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆవేశంతో రగిలిపోయిన సూరజ్ ఆమె తలను గోడకేసి కొట్టాడు. అనంతరం గొంతు నులిమి చంపేశాడు. డెడ్ బాడీని మాయం చేసి నేరాన్ని కప్పిపుచ్చుకోవాలనుకున్న సూరజ్ తన మిత్రుడి సహాయం తీసుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆకాంక్ష మృతదేహాన్ని ఓ పెద్ద బ్యాగులో కుక్కి యమునా నదిలో ఆ బ్యాగును పడేయాలని వారి ప్లాన్. ఈ క్రమంలో బైక్పై 100 కిలోమీటర్ల దూరంలోని బాందాకు బయలుదేరారు. మార్గమధ్యంలో సూరజ్ ఆ బ్యాగుతో ఓ సెల్ఫీ కూడా తీసుకుని తన పైశాచికత్వాన్ని చాటుకున్నాడు. కొన్ని రోజులుగా తన కుమార్తె నుంచి ఫోను గాని ఆమె సమాచారం ఏమీ తెలియకపోవడంతో ఆగస్టు 8న ఆకాంక్ష కనిపించడం లేదంటూ ఆమె తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన కూతుర్ని సూరజ్ కిడ్నాప్ చేశాడని ఆమె ఆరోపించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సూరజ్ను, అతని స్నేహితుడిని సెప్టెంబర్ 18న అదుపులోకి తీసుకున్నారు. మొదట తనకేమీ తెలియదని బుకాయించిన సూరజ్ ఫోన్ సంభాషణల ఆధారాలు చూపడంతో నేరాన్ని అంగీకరించాడు. ఇన్స్టాగ్రామ్ ద్వారా తమకు పరిచయం ఏర్పడిందని, అది ప్రేమగా మారిందని సూరజ్ పోలీసులకు తెలిపాడు. తొలుత తన సోదరితో కలిసి బర్రా ప్రాంతంలో నివసించిన ఆకాంక్ష తర్వాత సూరజ్తో కలిసి హనుమంత్ విహార్లో అద్దె ఇంట్లో ఉండటం ప్రారంభించింది. తాను తీసుకున్న సెల్ఫీ గురించి కూడా సూరజ్ పోలీసులకు చెప్పడంతో అతని ఫోన్ నుంచి ఆ ఫోటోను స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరు నిందితులను అరెస్టు చేసి జైలుకు పంపినట్లు పోలీసులు వెల్లడించారు.